నా పేరు ఆనందం. మరి ఈ దినం ఒక ప్రత్యేకమైనటువంటి ఔషధ మొక్కను మీకు పరిచయం చేయడానికి మీ ముందుకు తీసుకొని వచ్చాను. మరి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే చాలామంది కంటి చూపుతో కంటి చూపు సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. మరి అలాంటి వారికి ఈ మొక్క వరమని చెప్పొచ్చు. పొనగంటి కూర. ఇందులో నాలుగు రకాలుంది. రెండు రకాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మరొక వీడియోలో ఇంకొక రెండు వీడియో ఔషధ మొక్కలు మీకు చూపిస్తాను. మరి ఇది పొనగంటి కూర అండి, చూడవచ్చు. ఇది రెండో రకం ఎర్ర పొనగంటి. ఇది చాలామందికి తెలియదు. మరి పూర్వం దీంతో బంగారం తయారు చేసేవారంట, చూడవచ్చు. మరి ఎర్ర పొనగంటి, ఇది ఎర్ర పొనగంటి. మీరు ఇక్కడ రెండు రకాలైనటువంటి పొనగంటి చెట్లను చూస్తూ ఉన్నారు. ఇది ఎర్ర పొనగంటి, ఇది గ్రీన్ది. మనం కూరండుకో తినేది తినేది ఇది ఎక్కువగా దీన్ని వాడుకుంటా ఉన్నాం. కాబట్టి దీన్ని మనము కాండంతో సహా కూరండుకొని తిన్నట్లయితే కంటి సమస్యలన్నింటినీ, సమస్త నేత్ర దోషములన్నింటినీ తొలగిస్తుంది. దీన్ని మనము కూరగా వండుకోవచ్చు, లేదా కషాయంగా చేసుకోవచ్చు, లేదా నూనెలో వేసి మరి మరిగించి ఆ నూనె ఆ తలకు రాసుకున్నట్లయితే సమస్తమైనటువంటి నేత్ర రోగములు తగ్గుతాయని గ్రంథాల్లో రాయబడింది, ఆయుర్వేద గ్రంథాల్లో. కాబట్టి దీన్ని మనము కూరగా వండుకున్నా అదే ఫలితం ఉంటుంది. కాబట్టి కూరగా వండుకోవచ్చు. మరి జ్వరాలను కూడా తగ్గిస్తుంది కషాయం చేసి తీసుకున్నట్లయితే. మరి మేహములను తగ్గిస్తుంది. కాబట్టి దీన్ని మనము కంటి చూపు సమస్యలు ఉన్నటువంటి వారు ఈ కూర కూరను మనము కూరగా వండుకొని తిన్నట్లయితే బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, కంటి చూపును ఇస్తుంది. ఇంకా మేము తయారు చేసామండి దీన్ని. ఇది మధునాశిని డయాబెటీస్ మెడిసిన్ అండి. ప్రత్యేకమైనటువంటి కంటి చూపు సమస్యలను తగ్గిస్తుంది. మరి షుగర్ ఉన్నటువంటి వారు ఎవరైనా మీకు కావాలనుకుంటే దీన్ని మేము పంపిస్తాం. మరి షుగర్ వ్యాధితో కంటి చూపు కనుక తగ్గినట్లయితే ఇది షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మరి మీకు కావాలనుకుంటే ఈ మొక్కను కూడా మేము పంపిస్తాం. ఈ ఎర్రని మొక్కను కూడా మేము పంపిస్తాం. ఒకవేళ మీకు కావాలనుకుంటే మేము పంపిస్తాం, దొరకకపోయినట్లయితే. మరి ఈ మెడిసిన్ మనకు కూరగాయలు అమ్మే, తోటకూరలు అమ్మే దుకాణంలో దొరుకుతుంది. వాళ్ళ దగ్గర పొనగంటి కూర కావాలంటే ఇది ఇస్తారు. మనం కొనుకొచ్చుకొని కూర వండుకోవచ్చు. ఒకవేళ తలకే పెట్టుకోవాలనుకుంటే కొబ్బరి నూనెలో వేసి మరిగించి వాడుకోవచ్చు. దీన్ని మనము ఎక్కువగా వాడుకోం. ఇది ఎర్ర పొనగంటి, ఇది షో కోసం మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ చెట్టు సిరిచందనం అండి. దీనికి సపోర్టుగా నేను దీన్ని పెట్టుకున్నాను. మరి దీంతో బంగారం చేసేవారంట పూర్వీకులు. ఏ విధంగా చేసేదో మనము మరొక వీడియోలో చూద్దాం. కాబట్టి మీకెవరికైనా కంటి చూపు సమస్యలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేయండి, మేము ఈ మెడిసిన్ పంపిస్తాం. ఒకవేళ మెడిసిన్ అవసరం లేదనుకుంటే ఈ చెట్టును మీరు వాడుకోవచ్చు, కంటి సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మరి మీరు మీ యొక్క ఆరోగ్యం, కంటి ఆరోగ్యం కొరకు తప్పక దీన్ని వాడుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.